నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, మన జీవితంలో మనం ఒకసారి కృంగిపోయినప్పుడు, అనుకున్న జరిగినప్పుడు పట్టరానంత కోపం వస్తుంది, పట్టరానంత ఆవేశం వస్తుంది. ఏంటి నా బ్రతుకు అని మన బ్రతుకు మీద మనకి అసహ్యం కలుగుతుంది. కానీ నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి, నమ్మిక ఉంచి ప్రభువా అన్నప్పుడు ఆయన తప్పకుండా నీ జీవితంలో ఆశ్చర్యకార్యములు చేస్తూనే ఉంటాడు. నీకు కావాల్సింది అడిగిన దానికంటే అధికంగా ఇస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. ఇంకొక వాక్యం జ్ఞాపకం చేస్తాను. కీర్తన 34వ అధ్యాయం 9వ వచనం, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదువలేదు. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాట కదండి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి కొదువు ఉండదంట. ప్రతి అవసరం తీర్చబడతానే ఉంటుంది. ప్రతి రాబడి ఆగిపోయిన రాబడి వస్తానే ఉంటుంది. నువ్వు చేయబోనుకున్న ప్రతి ప్రయత్నంలో నువ్వు సక్సెస్ అవుతానే ఉంటావు. ఎప్పుడు అంటే ఆయన యందు భయభక్తులు కలిగి, ఆయన యందు విశ్వాసం కలిగి నువ్వు నీ జీవితంలో ముందు కొనసాగించబడుతూ ఉన్నప్పుడు ఏది కొదువు లేకుండా ప్రభువును నువ్వు ఆరాధిస్తూ ఉండు, స్తుతిస్తూ ఉండు. ఆయన ఎక్కర్లన్నీ తీరుస్తూ ఉంటాడు. ఒకసారి భక్తసింగ్ గారి జీవితంలో జరిగిన ఒక సంఘటన మీకు జ్ఞాపకం చేస్తాను. ఆయన విశ్వాసంలో ముందు కొనసాగించబడుతున్నప్పుడు మరి ఆయన చర్చిలు ఎక్కువైపోయి, ప్రార్థనలు ఎక్కువైపోయి, ఆయన ఎక్కడికి వెళ్ళినా శక్తివంతంగా ముందుకు నడిపించబడతా ఉన్నాడు. ఒక ఆయన వచ్చి ఆయన అడిగాడంట, ఎలా ఇంత బాగా ముందుకు వెళ్తున్నారు, ఎలా మీ ద్వారా ఇంత ఘనకార్యాలు జరుగుతున్నాయి, ఎలా మీ అవసరాలన్నీ తీర్చబడుతున్నాయి, మీ సీక్రెట్ ఏంటి అడిగాడంట. ఆయన చేయబట్టుకొని చక్కగా ఆయన ఉన్న గదిలోకి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి, మీకు ఎలా వస్తుంది రాబడంతా, ఎవరన్నా మీకు ట్రస్ట్ ఉన్న అమెరికా వాళ్ళు అక్కడి నుంచి ఏమైనా పంపిస్తున్నారని చాలా ప్రశ్నలు అడిగితే ఆయన చెప్పిన ఒకే ఒక మాట, చాపను చూపించాడంట. ఆయన పరుచుకొని పడుకునే చాప. నేను ఆయన చెప్పిన మాట ఏంటంటే, నాకు అవసరం వచ్చినప్పుడల్లా, నాకు బాధ కలిగినప్పుడల్లా, నాకు ఏమి కావాలన్నా ఈ చాప మీద వచ్చి నేను మోకరిస్తానండి. మోకరించినప్పుడల్లా నా ప్రభు నా అక్కర తీరుస్తూ ఉంటాడు, నాకు కావలసినందల్లా ఇస్తూనే ఉంటాడు. ఎప్పుడైతే ఈ చాప మీద నేను మోకరించి ఆయన నామంలో ప్రార్థిస్తానో, ఆయన నామంలో అడుగుతానో, అప్పుడు నా అవసరాలన్నీ తీర్చబడతా ఉంటాయి అని చెప్పిన మాటకు ఆయన షాక్ అయిపోయాడండి. అద్భుతం కదా. మనం మోకరిస్తే, మనం భయభక్తులు కలిగి ప్రార్థిస్తే తప్పకుండా నువ్వు ఆరాధిస్తున్న దేవుడు స్పందించి నీ దగ్గరికి వస్తాడు. నీ అవసరం ఏంటి, నీ అక్కరేంటని అడిగి మరి అవసరానికి మించింది నీ జీవితంలో కార్యం చేసి ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు. ఎప్పుడు అంటే నమ్మిక మాత్రం ఉంచు, నువ్వు ప్రార్థించు, నువ్వు అడుగు, విశ్వసించి ప్రభువుని అడిగినప్పుడు తప్పకుండా ఘన కార్యములు నువ్వు చూడబోతున్నావని ఆయనకు చెప్పినప్పుడు ఆయన హవాకైపోయాడు, ఆయన ఆశ్చర్యపోయాడు. అవునా అని ఆయన షాక్ అయిపోయి ఆయన కూడా తన జీవితంలో అలా ప్రార్థనల ముందు కొనసాగించబడ్డాడు.
ఈరోజు నీ అవసరం ఏంటో, నీ ప్రాబ్లం ఏంటో, నీ బాధ ఏంటో, నీ దుఃఖం ఏంటో, నీ వేదన ఏంటో భయభక్తులు కలిగి మోకరించి ప్రార్థించు. తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు. నీ ప్రతి అవసరం ఆయన మహిమలో తీర్చబడుతుంది. ఈ మాట ప్రకారం మంచి తీర్మానం తీసుకో. దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యం చేయబోతున్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదవలేదని, నీ బిడ్డలు కొదవ చేసే దేవుడో కాదు. ఎవరైతే నమ్మిక ఉంచి విశ్వాసంతో ప్రార్థిస్తారో వారి జీవితంలో గొప్ప కార్యము చేసే దేవుడు. ఈరోజంతా నీ బిడ్డలకు తోడుగా ఉండండి. నీ కాపుదల భద్రత అనుగ్రహించి ప్రతి శోధన నుంచి, ప్రతి అపాయం నుంచి తప్పించమని ప్రార్థిస్తాను. ప్రతి బిడ్డలకు రక్షణ అనుగ్రహించు. నీ సన్నిధానంలో స్తుతించే భాగ్యం ప్రతి బిడ్డలకు దయచేసి నీ రెక్కల నీడలో నీ బిడ్డలందరూ నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో గొప్ప మేలులు చేయునుగాక. ఆమేన్.